హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు యూట్యూబ్లో thumbnail ఎలా క్రియేట్ చేయడం అనేది తెలుసుకుందాం. దానికి గాను మనం ఫస్ట్ క్రోమ్లోకి వెళ్ళి Canva website open చేసి Canvaలో యూట్యూబ్ thumbnail అని ఓపెన్ చేసి దాంట్లో మనకు కావాల్సింది ఏ thumbnail అయితే, సపోజ్ నేను కుకింగ్ అని టైప్ చేశాను. ఈ కుకింగ్లో మనకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకుని రెండు నిమిషాల్లో మనం మన thumbnailని క్రియేట్ చేయవచ్చు.
ఇక్కడ కనిపించిన విధంగా మనం ఏ డిజైన్ మనకు నచ్చిన విధంగా ఉందో ఆ డిజైన్ మనం సెలెక్షన్ చేసుకుని దానికి తగ్గట్టుగా మనం మన ఏదైతే డిజైన్ చేయాలనుకుంటున్నామో దాన్ని ఎలా కస్టమైజ్ చేసుకోవచ్చు అనేది ఇందులో చూద్దాం. ఇప్పుడు ఈ టెక్స్ట్ని నేను మార్చుకోవాలనుకుంటున్నాను. దీన్ని ఎలా ఏంటంటే ఒక రుచికరమైన బిర్యానీ తయారు చేయడం ఎలాగూ అనే టైటిల్ పెట్టి నేను thumbnail create చేద్దాం అనుకుంటున్నాను. సో దానికి గాను నేను గూగుల్ ట్రాన్స్లేటర్లోకి వెళ్ళి తెలుగు టైపింగ్ ట్రాన్స్లేట్ చేసుకుని దాన్ని ఇక్కడ కాపీ పేస్ట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో కలరు, టెక్స్ట్ కలర్ మార్చుకోవడం, ఫాంట్ సైజెస్ తగ్గించుకోవడం, ఫాంట్ స్టైల్ మార్చుకోవడం చేసుకొని ఫైనల్ ఓకే అనుకున్నాక పైన డౌన్లోడ్ ఆప్షన్లోకి వెళ్ళి క్లిక్ చేసుకొని యూట్యూబ్ thumbnailని మనం క్రియేట్ చేసుకోవచ్చు. Canvaలో అత్యంత సింపుల్గా మనం రెండు నిమిషాల్లో యూట్యూబ్ thumbnail design చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా మనం డౌన్లోడ్ చేసుకుని thumbnailని రెడీ చేసుకోవచ్చు.